ఎవరైనా కాలం చేస్తే కాటికి తీసుకెళ్లడానికి అప్పటికప్పుడైనా నలుగురు మనుషులు ముందుకొస్తారు. అదే నలుగురు బతికుండగానే ఓ ముద్ద పెడితే వేళకు ఉచితంగా భోజనం పంపుతూ జీవిత చరమాంకంలో కన్నబిడ్డలు లేని లోటు తీరుస్తుంటే అంతకు మించిన మానవత్వం ఏముంటుంది? దానికి రక్త సంబంధమే ఉండక్కర్లేదు. కోట్లకు కోట్లు డబ్బులు ఉండాల్సిన పనిలేదు. మంచి మనసుంటే చాలు. ఆ ఊళ్ళో అలాంటి మనసున్న మారాజులు నలుగురున్నారు. అందరూ ఉన్న అనాథల్లా మిగిలిన పండుటాకులకు రోజూ ఉచితంగా పట్టెడన్నం పెడుతున్నారు.
రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్లినా గుడి దగ్గరో, బడి దగ్గరో, రచ్చబండ దగ్గరో కూర్చున్న వృద్ధులు కనిపిస్తారు. 60-70 ఏళ్లు దాటి ఒంట్లో సత్తువ తగ్గి పనిచేయలేని స్థితిలో కుటుంబ సభ్యుల మీద ఆధారపడుతూ ఉంటారు. అయితే వీరిలో కన్నబిడ్డలు పట్టించుకోని వారే అధికం. తమ పిల్లల నిరాదరణతో కడుపు నింపుకునే మార్గం లేక ఆకలితో అవస్థలు పడుతూ ఉంటారు. పల్నాడు జిల్లా ఈపూరు మండలం ఆరేపల్లి ముప్పాళ్ల గ్రామంలోని పలువురు వృద్ధులది 7 నెలల క్రిందటి వరకు ఇదే పరిస్థితి. కడుపున పుట్టిన వారి నిర్లక్ష్యానికి గురైన ఆ అభాగ్యులు నేడు కడుపు నిండా భోజనం చేస్తున్నారు. నలుగురు మంచి మనుషులు నిత్యం అందిస్తున్న అన్నదానంతో ఆకలి బాధ నుంచి ఉపశమనం పొందుతున్నారు. ఆరేపల్లి ముప్పాళ్లకు చెందిన సూరే అప్పారావు, ఊట్ల రామారావు, షేక్ ఆదాంషా, శీలం పద్మ ఊళ్ళో పండుటాకులు పస్తులుండటాన్ని తట్టుకోలేకపోయారు. శీలం పద్మ శుభకార్యాలకు వంటలు చేస్తూ ఉపాధి పొందుతూ ఉండగా మిగతా ముగ్గురు గ్రామంలో చిరు వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ నలుగురు కలిసి 2024 డిసెంబర్లో అన్నదానం ప్రారంభించారు. ఊళ్ళో పనిచేయలేని స్థితిలో ఉన్న వృద్ధులు, కుటుంబ ఆదరణకు నోచుకోని వారు, మంచాన పడ్డవారు ఇలా 30 మందిని గుర్తించి వారికి 2 పూటలా రుచికరమైన భోజనం అందిస్తున్నారు.
కొడుకులు లేరు, కూతుర్లు అత్తగారు పోయారు. మన మధ్య అల్లుడు కూతురు చచ్చిపోయారు. అప్పారావు పెడతాడు అన్నము కూరలు మజ్జిగ బాగా సొత్తుండు మమ్మల్ని ముసలోళ్ళని.
నాకు భర్త లేడయ్యా, కొడుకు యాక్సిడెంట్ జరిగి చచ్చిపోయిండు. ఓపికన్న అన్నాలు అప్పుడు చాకరీ చేసుకొని మిరగాయల కోత పోయి బతికా. ఇప్పుడేమో అయ్యగారు వచ్చి క్యారేజీలు ఇచ్చి అన్నం పెడుతుండు. రామారావు గారు వీళ్ళు మమ్మల్ని బాగానే చూస్తున్నారు ముసలోళ్ళు.
కమ్మంగా అన్నం పెడుతుండ్రు, అందరూ వస్తున్నారు, పెట్టించుకొని పోతున్నారు, తింటున్నారు. ఇక్కడ ఉంటారు ఒక 40 మంది 50 మంది దాకా వస్తానే ఉంటారు. ఇంకా టయానికి వచ్చి 11ంటికి వస్తే 12ంటికల్లా క్యారేజీలు పెట్టిస్తారు.
కొడుకు కోడలు పెట్టట్లేదు, అందుకని వస్తున్నాం. క్యారేజ్ నిండా పెడతారు, 2 కూరలు వేస్తారు, మజ్జిగ పోతారు గిన్నెకి. ఆ పచ్చి రోజు పెడతారు. బాగానే చూస్తున్నారు, బాగానే పెడుతున్నారు.
నీ కొడుకులు కోడళ్ళు మరి కూతుర్లు ఎవరు పెట్టరు కదా, మరి ఇంకేం చేస్తాం? వీళ్ళే పెడుతుంటే తీసుకొచ్చుకొని తింటున్నాం. పని పోయే ఓపిక లేకపోయా, మరి ఇంకేం చేస్తాం? ఆయనకు ఒక ఆయన పచ్చి వాసం వచ్చింది పాపం, ఆయనకు చేసుకోలేడు, ఎవరు లేరు పెట్టేవాళ్ళు. ఇంక ఇది అన్నం చేస్తా పోయి ఇస్తే తింటాడు. ఇంకేం చేస్తాం? ఆ పింఛన పొంచిన వస్తుంటే ఇక అట్నే ఏదో ఉండట్లేనట్టు జరుపుకుంటారు.
నా కొడుకులు ఉండారు కానీ పెట్టరు. నాకు పచ్చివాతం వచ్చింది, ఇక్కడికి వచ్చి పెట్టుకొని పోతాను. నేను అసలు వండుకోలేనండి, బాగుంటలేదు అసలుకి. బాగానే పెడుతున్నారు. ఆ పింఛన్ డబ్బులే మందులు తెచ్చుకొని ఉంటున్నా.
దాదాపు 7 నెలలుగా గ్రామంలోని 30 మందికి అప్పారావు బృందం 2 పూటలకు సరిపోయేలా భోజనం క్యారేజీ కట్టి పంపిస్తున్నారు. 5 గిన్నెల క్యారేజీలో 2 బాక్సుల్లో అన్నం, 2 బాక్సుల్లో కూర, సాంబారు, ఒక బాక్సులో మజ్జిగ పెట్టి అందిస్తున్నారు. ఈ నలుగురిలో ముగ్గురు దాతల నుంచి నిధుల సరుకులు సమీకరిస్తే పద్మ వంట చేసి క్యారేజీలు సిద్ధం చేస్తారు. తమ పనులు చేసుకుంటూనే ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఆకలి తీరుస్తున్నారు. వాటికి విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగి పాలడుగు వెంకటేశ్వర్లు అండగా నిలుస్తున్నారు. తన పింఛను సొమ్ము నుంచి ప్రతి నెల 30,000 రూపాయలు అన్నదానం కోసం వెచ్చిస్తున్నారు.
మాదైతే చేనేత వృత్తి. కాకపోతే నా బాధ్యతలన్నీ తీరినయి చేద్దామని ఆసక్తితోటి వీళ్ళని అందరినీ ప్రోత్సహించి నేను ఫస్ట్ వీళ్ళని నేనే ఎంకరేజ్మెంట్ చేయటం అవుతుంది. ఎందుకంటే నాకు ముగ్గురు పిల్లలు, నేను ఇప్పుడు సంపాదించేది ఏమి లేదు. నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి. వాళ్ళు సహకరించారు. క్లీనింగ్ కాడి నుంచి వంట పని మొత్తం, క్యారేజీలు పెట్టడం, కటింగ్, క్లీనింగ్ మొత్తం నాదే. వాళ్ళు మాత్రం వచ్చి కూరగాయలు ఇస్తుంటారు, నాకు బియ్యం కానీ ఏవి కావాలంటే ఇస్తారు, కానీ వంట మాత్రం నాది. నేను కావాలని నేను చేస్తానని స్టార్ట్ చేయటం అయింది.
వాళ్ళు తల్లిదండ్రులని పిల్లలు చూడకుండా వదిలేసిన వాళ్ళు, వండుకోలేని వాళ్ళు, ఇప్పుడు వాళ్ళకి 4,000 పెన్షన్ వస్తుంది. 2,500 దాకా మందులు బిళ్ళలు వాడేవాళ్ళు ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, అందరూ పెరాలసిస్ బ్యాచ్ ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు ఒక 32-33 మందికి పెడుతున్నాం డైలీ 2 పూట్ల.
దిగాక గ్రామస్తులు సహకారాలు అందిస్తున్నారు. దాని మీద రన్నింగ్ చేసుకుంటూ వస్తున్నాం. మా వంతుగా నేను మామూలుగా కాస్తో కోస్తో డబ్బులు ఇస్తుంటాను. డైలీ వచ్చి పని చేస్తా. డబ్బు మొత్తం ఆర్థికంగా మా అప్పారావు గారు చేస్తారు.
నా అంతటి నేనుగా వచ్చి నేను నెలకు ఒక 1500 ఇస్తాను, ఇంకేదైనా సామాను కావాలన్నా కొనిస్తాను అని కూడా చెప్పా. మంది పిల్లలు సరిగా పట్టించుకోవట్లేదు. ఈరోజు ఆస్తులు ఎంత సంపాదించి ఇచ్చినా లాస్ట్ దశకు వచ్చే వాళ్ళకే వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. కానీ నేను సొంతగా చూడాలనే నా కోరిక ఉంది, కానీ చేయలేక నాకు చేతైన ఆర్థిక సహాయం ఇస్తాను.
వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు చేసే సేవకి మిగతా దాతలు కూడా స్పందించి వారికి తోచినంత ఏదన్నా ఫంక్షన్లు ఉన్నప్పుడు, వాళ్ళ ఇళ్లల్లో ఏదైనా కార్యక్రమంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి సహకరిస్తున్నారు.
ఈ నలుగురి సేవను చూసి గ్రామస్తులు సైతం ముందుకు వస్తున్నారు. తమ ఇళ్లలో శుభకార్యాలు, పుట్టినరోజు, పెళ్లిరోజు వంటి వేడుకల వేళ వృద్ధులకు భోజనం సమకూర్చేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అన్నదానానికి సంబంధించి కొందరు మాట సాయం చేస్తూ ఉంటే ఇంకొందరు వేలకు వచ్చి క్యారేజీలు తీసుకుని వెళ్లి మంచాల్లో ఉన్న ఆపణులకు అందిస్తున్నారు.
విశ్రాంత ఉద్యోగి సహకారంతో తలా ఒక సాయం చేసుకుంటూ మానవత్వం చాటుకుంటున్నారు. ఆర్థికంగా నిరుపేదలైనప్పటికీ వీరంతా కూడా సేవలో మాత్రం ఎంతో పెద్దవాళ్ళని చెప్పి చాటి చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.